తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా vemulawada మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు త్యాగం చేసిన అమరవీరులను గుర్తు చేసుకున్నారు. స్వరాష్ట్రంలో ప్రతి ఒక్కరూ అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ప్రజలకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో commissioner Anvesh, vice chairman Bengi Mahesh, CESS director Namala Uma, పాలకవర్గ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు, పట్టణ ప్రముఖులు, అధికారులు, మున్సిపల్ సెస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆవిర్భావ దినోత్సవం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నామంటే ఎంతోమంది విద్యార్థులు త్యాగం చేసి మన తెలంగాణ తెచ్చుకున్న రోజులు జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటున్నాము. అదేవిధంగా మన తెలంగాణ ఇచ్చే తెచ్చినామంటే మన సోనియమ్మ సోనియా గాంధీ గారు ఇచ్చినారు. ఇచ్చినందుకు మనం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. అదే ముందు ముందు ఇంకా సుధా తెలంగాణ మంచిగా మంచి పనులు అభివృద్ధి పనులు చేర్చుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సుధా ఎంతో ముఖ్యమంత్రి గారు మనం చేస్తున్నారు. ఇంకా తెలంగాణ బాగుపడాలని అందరం ఇంకా కృషి చేయాలని అందరం అందరికీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో గౌరవ మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్సు, పట్టణ సెస్ డైరెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో మరి జాతీయ జెండాను ఆవిష్కరి ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి సందర్భంగా పట్టణ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆరు దశాబ్దాల దోపిడీని మరి మలిదశ ఉద్యమంలో ఎంతోమంది అమరుల త్యాగాల, బలిదానాల పోరాటాల నుండి మరి పద్నాలుగు సంవత్సరాల పోరాటాల నుండి గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెచ్చుకున్న తెలంగాణలో మరి నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశాలను మరి ముందుకు తీసుకెళ్తూ మరి వాటికి పూర్తిగా సార్థకతను కల్పిస్తూ ఈరోజు మరి ప్రతి ఒక్క వర్గం కూడా సంతోషంగా చేసిన సందర్భం. మరి ఎంతోమంది మరి బ బలిదానాల తర్వాత తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు అంటే ఉమ్మడి రాష్ట్రంలో మరి వ్యవసాయం అంటే దండగా అన్న సందర్భం నుంచి వ్యవసాయం అంటే ఒక పండగలా తీసుకొచ్చిన సందర్భం. మరి ఇది వ్యవసాయ మరి రైతుకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరె కరెంటు ఇచ్చినటువంటి సందర్భం. అంటే ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే కోకల్లలు ఈరోజు తాగునీరు కావచ్చు, మిషన్ భగీరథ ద్వారా త్రాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉపాధి కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా అన్ని రంగాలు ఉపాధి కల్పనలో మరి ముందు వరుసలో దేశానికి దిక్సూచిగా తీసుకున్నటువంటి మన గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం చాలా గొప్పగా పరిగెడుతుంది. మరి అదే తరహాలో ఇప్పుడువంటి రాష్ట్రం మరి ఇప్పుడువంటి ప్రభుత్వం కూడా మరి ఏవైతే సంక్షేమం అభివృద్ధి గతంలో జోడెడ్ల బండిలా ముందుకు తీసుకెళ్లిందో మరి అదే తరహాలో ఇప్పుడుండే ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ తరహాలో ముందుకు తీసుకెళ్లి మరి ప్రజలందరికీ సుభిక్షంగా సురక్షంగా మరి అన్ని వర్గాలు న్యాయం చేకూరలేగా ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ కౌన్సిలర్కి వివిధ హోదాలు ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం నమస్కార ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.